నమస్తే. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి బడ్జెట్ సమావేశాలు అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి.
अनमोल,
ఇక ఈ సమావేశాల్లో రస దాదాపుగా వాడివేడిగా చర్చ మాత్రం జరుగుతుందని చెప్పుకోవచ్చు.
आ रहा गाड़ी नहीं है, दूसरे के गाड़ी में आना अभी.
ఈ చర్చల్లో దాదాపు మూడు రకాలైనటువంటి అంశాలను చర్చించడం జరిగింది. ముఖ్యంగా జిహెచ్ఎంసీకి అత్యధికంగా ఆదాయం తెచ్చేటువంటి అడ్వర్టైజ్మెంట్ బోర్డుల విషయంలో ఒక రచ్చ మాత్రం జరిగిందని చెప్పుకోవచ్చు. ఆ విషయంలో మేయర్ కూడా ఒక అడుగు ముందుకేసి కమిషనర్ను ఆదేశించినటువంటి పరిస్థితి. అసలు జిహెచ్ఎంసీ ఆ బడ్జెట్ విషయంలో ఏం జరుగుతుంది, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పదకొండు వందల కోట్ల రూపాయల విషయంలో ఏం నిర్ణయాలు తీసుకోబోతున్నారు, మనతో పాటుగా మాట్లాడడానికి Congress party G H M C floor leader Darpalli Rajasekhar Reddy Lingojiguda corporator ఉన్నారు. అన్న నమస్తే. ఆఫ్టర్ లాంగ్ టైం అంటే మీరు స్వేచ్ఛగా మాట్లాడినట్టు అనుకోవచ్చా ఈ సమావేశాల్లో? ఎందుకంటే అధికారంలో కాంగ్రెస్ పార్టీ వచ్చింది, మొదటిసారిగా జరుగుతున్నటువంటి జిహెచ్ఎంసీ సమావేశాలు ఇవి.
ఇప్పుడు నేనే కాదు, అందరు కార్పొరేటర్లకు కూడా స్వేచ్ఛ వచ్చింది.
ఓకే
అంటే ఒక విముక్తి, అంటే బ్రిటిష్ వాళ్ళ నుంచి ఎట్లయితే మనకు మన విముక్తి వచ్చిందో ఆ విధంగా ఈరోజు విముక్తి వచ్చింది. నిజంగా తెలంగాణ ఈరోజు వచ్చినట్టు అనిపించింది నాకైతే.
ఓకే
ఎందుకంటే స్వేచ్ఛగా ప్రతి కార్పొరేటర్ కూడా వాళ్ళ భావ వ్యక్తపరిచిండ్రు. ఎవ్వరు కూడా ఎవ్వరు కూడా వాళ్ళ భావం ఏముందో అది చెప్పడానికి ఒక అవకాశం ఇచ్చిండు ఈరోజు. ఎవరు ఆపలేదు. విత్ ఇన్ the corporators కూడా చాలా హెల్దీ డిస్కషన్ అయింది. పార్టీలు ఏమన్నా ఉండని అందరూ కూడా చాలా హెల్దీ డిస్కషన్ చేసారు. మేజర్గా బడ్జెట్ బడ్జెట్ డిస్కషన్ టైం సరిపోతలేదని ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు మీటింగ్ పెట్టినారు కాబట్టి రేపు పొద్దున బడ్జెట్ డిస్కషన్ పెట్టింది మేయర్ గారు. దానికి తోడుగా ఈరోజు మెయిన్గా advertisement policy advertisement policy distraction అనే ఒక పదం యూజ్ చేసి అప్పట్లో ఒక ఆఫీసరు డిస్ట్రాక్షన్ అనే పదం చేసి జీవో నెంబర్ సిక్స్టీ ఎయిట్ని అమెండ్ చేసుకొని సిక్స్టీ ఎయిట్ జీవో తీసి హైదరాబాద్లో హోర్డింగ్స్ పైన కొన్ని రెస్ట్రిక్షన్స్ చేసిండు, అవి చేసిండు, ఇవి చేసిండు. చాలా మటుకు హైదరాబాద్ హోర్డింగ్స్ పైన ఆయన చాలా కాన్సన్ట్రేట్ చేసిండు. అన్ఫార్చునేట్లీ ఆయన చెప్పిన ప్రకారము ఈ ఈ జిహెచ్ఎంసీలో ఎనభై కోట్ల ఆదాయం రావాల్సి ఉండే, యావరేజ్కి ఇరవై కోట్ల ఆదాయం రాలేదండి. ఎటు పోయినాయి ఎనభై అరవై కోట్ల రూపాయలు? ఎందుకు పోయినాయి? కొన్ని కొన్ని దగ్గర అయితే వాళ్ళు చెప్తున్న నిజాలు బట్టి, వాళ్ళు అన్ని బయటికి తీస్తున్న నిజాలు బట్టి కొన్ని కొన్ని చోట్ల అయితే ఆరు వందల అంబ్రెల్లాలకు పర్మిషన్ ఉంది. ఈరోజు హైదరాబాద్ మొత్తంలో రెండు వేల ఐదు వందల చిల్లర అంబ్రెల్లాలు పో అంటే హోర్డింగ్స్ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా వెలికి తీయాల్సిన అవసరం ఉంది. కొన్ని కంపెనీస్ చేతిలోనే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా దీనికి న్యాయపరమైన ఏమి ఇబ్బందులున్నా ఎదుర్కొని వీళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని హౌస్ కమిటీ కూడా వేయడానికి మేయర్ ఒప్పుకున్నారు. అందరు కార్పొరేటర్లు కూడా ఈ విషయంపై చాలా క్లియర్గా చెప్పినాం. దానికి పాటు డెప్యుటేషన్ మీద అధికారులు అదే మీద అదే దాని మీద నలభై నలభై ఐదు మంది రిటైర్ అయిన తర్వాత కూడా ఇంకా ఇక్కడే కొనసాగుతున్నారు. దీనిపైన కూడా ఖచ్చితంగా ఒక అంటే దాని మీద కూడా దృష్టి సారించాలని, ఇదంతా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలని కూడా అందరు ఇర్రిలెంట్ ఆఫ్ the parties అందరు సభ్యులు కూడా తెలియజేయడం జరిగింది.
పదకొండు వందల కోట్ల రూపాయలను ఇప్పుడు పెట్టినటువంటి ఓటాన్ బడ్జెట్లో జిహెచ్ఎంసీకి కేటాయించడం జరిగింది. పదకొండు వందల కోట్ల రూపాయల విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు జిహెచ్ఎంసీ డెవలప్మెంట్ కోసం?
ఖచ్చితంగా రే రేవంత్ రెడ్డి గారు ఒక ఆధునిక శివాజీ. ఈరోజు శివాజీ గారు బర్త్డే ఈరోజు. శివాజీ గారు రేవంత్ రెడ్డి గారి రూపంలో ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఈ ఈ జిహెచ్ఎంసీకి పదకొండు వందల కోట్లు ఇచ్చిండ్రు. ఈరోజు మేము పదకొండు మంది ఉన్నాం. పదకొండు వందల కోట్లు రేవంత్ రెడ్డి గారు మాకు శాంక్షన్ చేసిండ్రు జిహెచ్ఎంసీకి.
ఓకే,
కాంగ్రెస్ కార్పొరేటర్లుగా పదకొండు మంది ఉన్నాం ఈరోజు. మేము మేము ముగ్గురం ఉండే ఈరోజు పదకొండు అయినాం. పదకొండు వందల కోట్లు ఇచ్చిండు. నేను ఒకటే కోరుకుంటున్నా, తెలంగాణతో పాటు హైదరాబాద్ అభివృద్ధి చేద్దాం, అందరు కార్పొరేటర్లు రమ్మని నేను విజ్ఞప్తి చేస్తున్నా. డెవలప్మెంట్లో భాగస్వాములు కండి. రానున్న కాలంలో రానున్న రానున్న కాలంలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో డెవలప్మెంట్ జరగాలంటే కాంగ్రెస్ పార్టీ తోడు ఉండాలి. ఏ రోజు కూడా ఈ రోజు వరకు ఎప్పుడు కూడా జిహెచ్ఎంసీకి పదకొండు వందల కోట్లు ఇచ్చిన చరిత్ర లేదు. ఫస్ట్ టైం రేవంత్ రెడ్డి గారు లెవెన్ హండ్రెడ్ క్రోర్స్ రాష్ట్ర బడ్జెట్ నుంచి తీసి జిహెచ్ఎంసీ కేటాయించారు. జనరల్గా జిహెచ్ఎంసీ రికరింగ్ డిపాజిట్తో పాటు ఎన్నో డిపాజిట్స్ ఉండే, వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తుండే. దాంట్లో ముఖ్యంగా ఆర్టీసీకి ఇచ్చినాం, నాలుగు వందల కోట్లు అప్పట్లో ఇచ్చినాం. ఇవన్నీ కూడా ఎన్నో ఎన్నో సంస్థలను డెవలప్ చేసిన సంస్థ జిహెచ్ఎంసీ. ఇదే నిర్వీర్యమైన ప్లేస్లో ఉంది, ఆరు వేల ఐదు వందల కోట్ల అప్పులో ఉంది. దీన్ని పూడ్చడానికి గవర్నమెంట్ తీసుకున్న చర్యల్ని నిజంగా హర్షదాయకం. అందరు సభ్యులు కూడా హర్షం వ్యక్తం చేస్తారు.
జిహెచ్ఎంసీ ఆస్తులు, జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి జిహెచ్ఎంసీ పరిధిలో వచ్చేటువంటి ఆదాయాన్ని జిహెచ్ఎంసీలోనే వాడాలి అని చెప్పేసి మొన్న పెట్టినటువంటి బడ్జెట్లో క్లియర్గా కనబడతా ఉంది. ఇప్పుడు ఆ యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఇక్కడ దానికి కట్టడి చేసేటువంటి విధంగా ఏమైనా చేయబోతున్నారు? ఎందుకంటే గతంలో వేరే నియోజకవర్గాలకు కూడా జిహెచ్ఎంసీ సొమ్మును తరలించకపోయినటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఇప్పుడు మేము క్లియర్గా ఉన్నాం, అందరు కార్పొరేటర్లు కూడా మేము చాలా క్లియర్గా ఉన్నాం. సీఎం గారు కూడా చెప్పడం జరిగింది, ఏ విధమైన ఇబ్బందులు లేకుండా జిహెచ్ఎంసీ అనేది హైదరాబాద్ కే లియే హై, షహర్ హమారా హై, సీఎం రేవంత్ సాబ్ హమారే సాథ్ హై. సో మేము ఒకటే కోరుకుంటున్నాం, సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ జిహెచ్ఎంసీని చాలా ఉన్నత స్థాయిలో తీసుకుపోతారు. Brand image of Hyderabad will remain and will will be will be in a good position.
ఇంకా ఎంతమంది రావచ్చు అనుకుంటున్నారు? ఇప్పటికి ఎనిమిది మంది అయితే రావడం జరిగింది. మెల్లమెల్లగా యాభై ఆరు నుంచి నలభై ఏడు, నలభై ఎనిమిదికి BRS సంబంధించినటువంటి కార్పొరేటర్ల సంఖ్య తగ్గుతూ వస్తుంది. ఇంకా ఎంతమంది అటు BRS తీసుకున్నా, ఇటు బీజేపీ తీసుకున్నా, ఎంఐఎం తీసుకున్నా ఇంకెంతమందిని తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు? ఇంకెంతమంది మీతో టచ్లో ఉన్నారు అసలు?
చాలామంది టచ్లో ఉన్నారు, డెవలప్మెంట్ కోసం అందరు వస్తారు.
Yes, thank you thank you. ఇది ఆ darpally rajasekhar reddy చెప్తున్నటువంటి మాటలు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో జిహెచ్ఎంసీ అనే దాన్ని డెవలప్మెంట్ చేయడానికి సర్వశక్తులా కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి మాటనైతే వారు చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సతీష్తో శ్రీనివాస్, Tolivelugu, GHMC, హైదరాబాద్.